Desember పదిహేనవ తారీఖు మార్గశిర pournami రోజున pasupu dabbalo idi ఒక్కటి veste chalu. ఇక మీరు ఎక్కడ జ్యోతిష్యం చెప్పించుకున్నా అస్సలు నమ్మకం కుదరలేదా? అలానే మీ సమస్యలు కూడా నెరవేరలేవా? అయితే ఒక్కసారి ఈ యొక్క గురువుగారిని నమ్మకంతో సంప్రదించి చూడండి. ఖచ్చితంగా మీ సమస్యలన్నీ కూడా ఇరవై నాలుగు గంటల్లోనే తీరిపోతాయి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ నంబూదరి, అలానే వశీకరణ స్పెషలిస్ట్ కూడా. విద్యా, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడగా లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, ఇలాంటి మీ యొక్క ఎటువంటి సమస్యలైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కేరళ నుంచి నేరుగా పరిష్కారం చెప్పబడును. ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. మీరు ఎంత కోరుకుంటే అంత డబ్బు రావటమే కాకుండా తరతరాలు కూర్చొని తిన్నా tharagani ఐశ్వర్యం vasthundi. మీరు అనుభవిస్తున్న దౌర్భాగ్యమైనటువంటి కష్టాలు, దౌర్భాగ్యమైనటువంటి జీవితం ఖచ్చితంగా తొలగిపోయి మీరు ఎలాంటి జీవితం కోరుకుంటున్నారో అలాంటి జీవితం vasthundi. ముఖ్యంగా మీరు చేసే ప్రతి పనిలో కూడా అద్భుతమైనటువంటి విజయం అనేది ఉంటుంది. మనలో ప్రతి ఒక్కరం కోరుకునేది కూడా విజయవంతమైనటువంటి జీవితం. అయితే మార్గశిర pournami అనేది డిసెంబర్ పదిహేనవ తారీఖు ఆదివారంతో కలిసి వస్తుంది. ఆదివారంతో కలిసి వచ్చిన pournami రోజున ఎవరైతే pasupu dabbalo idi వేస్తారో ఖచ్చితంగా వారికి ఆ రోజు నుండి అన్నీ కలిసి వస్తాయి. అన్నీ కూడా అనుకూలంగా ఉంటాయి. అంటే అనుకూలమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. ప్రతికూల శక్తులు తొలగిపోతాయి. ఎప్పుడైతే మనకు జీవితంలో అనుకూల అనుకూలత ఎక్కువగా ఉంటుందో, అంటే అనుకూలమైనటువంటి శక్తుల యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుందో, అప్పుడు మనకు తప్పకుండా ఏ పని చేసినా అందులో మనకు అనుకూలంగానే ఉంటుంది. అంటే మనం చేసే ప్రతి పనిలో కూడా తప్పకుండా విజయం అనేది ఉంటుంది. మనం ఏదైతే అంటే ఊహించుకుంటామో ఇలా ఉండాలి, ఇలా జరగాలి, ఇలా లాభం రావాలి అని, అలా ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. ఆదివారం అంటే సూర్య భగవానుడికి చాలా ఇష్టం. ఆదివారం రోజున సూర్య భగవానుణ్ణి పూజిస్తూ ఉంటాము. నిజానికి మనలో ఎంతో మందికి దృష్టి దోషం అధికంగా తగిలి ఉంటుంది. కొంతమంది మనుషులకి దృష్టి దోషం తగిలితే మరికొంతమందికి ఇంటికి దృష్టి దోషం తగులుతుంది.
కొంతమంది ఇంటికి దృష్టి దోషం తగులుతుంది, మరికొంతమందికి ఇక అంటే మామూలుగానే దృష్టి తగులుతూ ఉంటుంది. ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా దృష్టి దోషం అనేది తగులుతూ ఉంటుంది. అయితే మరి ఇలా మనకు దృష్టి దోషాల నుండి విముక్తి అనేది లభించాలి అన్నా లేదా దృష్టి దోషాలు తొలగిపోవాలి అన్నా ఖచ్చితంగా ఈ యొక్క చిన్న పరిహారం చేస్తే అద్భుతంగా ఉంటుంది. పసుపు అనేది మన ప్రతి ఒక్కరి ఇళ్లల్లో ఉంటుంది. పసుపుతో ఎన్నో రకాల అంటే మనకు ఔషధాలు కూడా తయారవుతాయి. పసుపులో ఔషధ గుణాలతో పాటు ఆధ్యాత్మిక గుణాలు కూడా అధికంగా ఉంటాయి. పసుపు అనేది యాంటీబయోటిక్. అలానే పసుపు లేని ఇల్లు ఉండదు. ఎందుకంటే పసుపు లేకుండా ఏదైనా కూర వండితే చూడటానికి అందవికారంగా ఉంటుంది, తినటానికి రుచిగా కూడా ఉండదు. అంతేకాదు ఆరోగ్యం కూడా చాలా మెరుగుపడుతుంది పసుపుని ప్రతినిత్యము ఆహారంలో యూజ్ చేయటం వల్ల. అలా పసుపు ఎంతో పవిత్రమైనటువంటిది. పసుపుతో ఏ పరిహారం చేసినా మంచి ఫలితం ఉంటుంది. పసుపు నెగిటివ్ ఎనర్జీని తొలగిస్తుంది. పసుపు చర్మ సౌందర్యాన్ని పెంచుతుంది. ఇంకా ఒకటి కాదు రెండు కాదు, పసుపుతో కొన్ని వేల రకాల బెనిఫిట్స్ అనేవి ఉంటాయి. పసుపు ముఖంపై ఉన్నటువంటి మొటిమలను మచ్చలను తొలగిస్తుంది. పసుపుని ఆడవారు కాళ్ళకి రాసుకొని పూజలు చేస్తూ ఉంటారు. అప్పుడు లక్ష్మీదేవి కటాక్షం కూడా సులువుగా లభిస్తుంది. లక్ష్మీదేవికి పసుపు అంటే చాలా ఇష్టం. అమ్మవారికి ఏ పూజ చేసినా ఖచ్చితంగా పసుపు కుంకుమ ఉండవలసిందే. పసుపు ఆడవారి యొక్క సౌభాగ్యానికి చిహ్నంగా భావించబడుతుంది. అంతేకాదు పసుపు రంగు దుస్తులు అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టం. వివాహాది శుభకార్యాలలో కూడా అంటే పసుపుతో మంగళ స్నానాన్ని చేయిస్తూ ఉంటారు. ఎందుకంటే ఏవైనా ఆటంకాలు వచ్చేవి ఉంటే అవి ఆగిపోతాయి అని, అలానే గ్రహబలం తక్కువగా ఉంటే గనక బలం పెరుగుతుంది అని. అంతేకాదు మనపై ఏవైనా దోషాలు ఉన్న గ్రహాలు అనుకూలంగా లేకపోయినా సరే గ్రహ దోషాలు తొలగిపోయి గ్రహాల అనుకూలత పెరుగుతుంది అని పసుపుతో స్నానాన్ని చేయిస్తూ ఉంటారు. అలానే ఎక్కడైనా చిన్న గాయం అయి అయ్యినా సరే ఆ గాయం దగ్గర వెంటనే పసుపుని రాస్తూ ఉంటారు. బొడ్డు దగ్గర పసుపుని పెట్టడం వల్ల గర్భదోషాలు తొలగిపోతాయని, అలానే దృష్టి దోషం తొలగిపోతుంది అని, స్టమక్ పెయిన్ వంటివి కూడా తగ్గిపోతాయని, యాంటీబయోటిక్గా పనిచేస్తుందని పండితులు అలానే పెద్దలు చెబుతూ ఉన్నారు. ఇలా పసుపుతో ఒకటి కాదు రెండు కాదు చాలా రకాల ప్రయోజనాలు ఉంటాయి. ముఖ్యంగా పసుపుతో pournami రోజు సంధ్యా సమయంలో పసుపులో కొద్దిగా ఆవు నెయ్యిని కలిపి దానిని పేస్టులా తయారు చేసి ఆ పేస్టుని ఇంటి ఈశాన్యం దిక్కున గోడకి నాలుగు గీతలను గీయాలి. ఇలా ఎవరైతే చేస్తారో వారి ఇంటికి లక్ష్మీదేవి ఆకర్షితురాలు అవుతుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. అంతేకాదు ఇంటి ప్రధాన ద్వారానికి కూడా డోర్కి కింది వైపున అడ్డంగా మూడు లేదా నాలుగు గీతలను pasupu పేస్టుతో రాస్తే గనక ఇక మనకు ఎలాంటి దృష్టి దోషం ఉన్నా తొలగిపోతుంది అని పెద్దలు చెబుతూ ఉన్నారు. ఇలా ఈ పవిత్రమైనటువంటి మార్గశిర pournami రోజున ఎవరైతే పసుపుతో ఈ పరిహారాలు చేస్తారో వారికి ఖచ్చితంగా మంచి జరుగుతుంది అని, వారి జీవితంలో నుండి కష్టాలు తొలగిపోతాయని, అదృష్టం కలిసి వస్తుందని పండితులు చెబుతూ ఉన్నారు. ఖచ్చితంగా మీ సమస్యలు తొలగిపోయి మీకు అన్ని విధాలుగా మేలు జరగాలి అన్నా, మీకు అన్ని విధాలుగా కూడా బాగుండాలి అన్నా, డబ్బు పరంగా, ఆరోగ్యపరంగా, కుటుంబ పరంగా ఇలా అన్ని విధాలుగా కూడా బాగుండాలి అంటే మర్చిపోకుండా మీరు ఈ యొక్క చిన్న పరిహారాన్ని చేయండి. pasupu అనేది ఎంత పవిత్రమైనటువంటిదో మన అందరికీ తెలిసినదే. pasupu డబ్బాలో మర్చిపోకుండా ఇది ఒక్కటి వేయండి. ఇక మీ జీవితం మారిపోతుంది, మీకు కోరుకున్నంత ఐశ్వర్యం వస్తుంది. అంతేకాదు మీరు కోట్లు సంపాదించడానికి కూడా అనుకూలంగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. మీ జీవితం ఎంతటి అంటే దౌర్భాగ్యంగా ఉన్నా, ఎంతటి కష్టాలతో ఉన్నా సరే అంతా కూడా మారిపోతుంది. మీకు అన్ని విధాలుగా కూడా మేలు జరుగుతుంది. ఇక మీ జీవితం అనేది మీకు నచ్చిన విధంగా ఉంటుంది. కనుక మీరు మీ జీవితంలో ఉన్నటువంటి కష్టాలను తొలగించుకొని ఆరోగ్యంగా ఉండాలి అంటే గనక మర్చిపోకుండా ఈ చిన్న పరిహారం చేయండి, సరిపోతుంది. pasupu అనేది మనం గడపకి కూడా రాస్తూ ఉంటాము, కాళ్ళకి రాసుకుంటాము. ఆడవారు కూడా స్నానం చేసే సమయంలో పసుపుని ముఖానికి రాసుకొని స్నానం ఆచరిస్తూ ఉంటారు. ఇలా పసుపుతో మనం ఏ పరిహారం చేసినా మంచి ఫలితం అనేది ఉంటుంది. ఈ pasupu పరిహారం అనేది మర్చిపోకుండా చేస్తే గనక మీకు మంచి రిజల్ట్ ఉంటుంది. అందులో pournami చాలా శక్తివంతమైనటువంటిది pournami. ఈ pournami రోజున మర్చిపోకుండా ఖచ్చితంగా ఇలా చేయండి. ఈ శక్తివంతమైనటువంటి pournami రోజున ఎవరైతే pasupu డబ్బాలో ఇది ఒక్కటి వేస్తారో వారు ఖచ్చితంగా అదృష్టా అదృష్టవంతులు అని చెప్పుకోవచ్చు. ఈ pasupu అనేది మన శరీరానికి ఎంతో మేలును చేస్తుంది. అంతేకాదు మనకు రాబోయే కష్టం నుండి కూడా మనల్ని కాపాడుతూ ఉంటుంది pasupu. ఈ pasupu అనేది మన శరీరానికి ఎంతో ఉత్తేజాన్ని తెస్తుంది. మన చుట్టూ ఒక చెడు శక్తి అనేది వలయంలాగా ఏర్పడుతూ ఉంటుంది. అది మన కంటికి కనిపించదు, కానీ ఎన్నో రకాల ఇబ్బందులకి, సమస్యలకి గురి చేస్తూ ఉంటుంది. అలాంటి దుష్టశక్తుల ప్రభావాన్ని, చెడు శక్తుని సైతం తొలగించే శక్తి ఉంటుంది పసుపుకి. ఈ పసుపుతో ఎవరైతే ఈ యొక్క pournami రోజున, చాలా శక్తివంతమైనటువంటి ఈ pournami రోజున, అందులోనూ మార్గశిర pournami రోజున pasupu డబ్బాలో ఇది veste ఖచ్చితంగా మీ జీవితం మారిపోతుంది. ఇక pasupu డబ్బాలు ఇది వేయటం వేసే ముందు తప్పకుండా pasupu డబ్బాని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. pasupu డబ్బా చుట్టూ కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. పసుపుని జల్లించి పెట్టుకోవాలి. పసుపులో పురుగులేమి లేకుండా చూసుకోవాలి. ఇలా ఎవరైతే pasupu విషయంలో ఈ నియమాన్ని పాటిస్తారో వారు తప్పకుండా అదృష్టవంతులుగా మారిపోతారు, ధనవంతులుగా మారిపోతారు. దరిద్రం పూర్తిగా తొలగిపోతుంది. ఖచ్చితంగా మీరు కోరుకున్నంత ఐశ్వర్యం కూడా వచ్చి పడుతుంది. మీ sampada అనేది అంతకంతా రెట్టింపు అవుతుంది. కనుక మీరు మర్చిపోకుండా ఈ చిన్న పరిహారం చేస్తే ఇక మీ జీవితంలో డబ్బు సమస్య అనేది రానే రాదు అని చెప్పుకోవచ్చు. ఇలా మరి pasupu డబ్బాలో ఏది వెయ్యాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా పసుపుని ఎప్పుడూ కూడా పూర్తిగా అయిపోయే వరకు చూడకూడదు. pasupu కొద్దిగా ఉండగానే మళ్ళీ మళ్ళీ నింపుతూ ఉండాలి. ఇలా నిండుగా pasupu అనేది వంటగదిలో ఉంటే లక్ష్మీదేవి కటాక్షం కూడా అంతే సులువుగా మనపై ఉంటుంది. అంతేకాదు, చాలామంది కూరలో వాడే pasupu అలానే పూజకు వాడే pasupu ఒకటే ఉపయోగిస్తూ ఉంటారు. అలా ఎప్పటికీ చేయకూడదు. కూరకు వాడే పసుపుని సపరేటుగా ఉంచాలి. అలానే పూజకి వాడేటటువంటి పసుపుని కూడా సపరేటుగా ఉంచాలి. అప్పుడే మనకు ఐశ్వర్యం అనేది వస్తుంది, డబ్బు అనేది వస్తుంది, ధనపరమైన సమస్యలు కూడా తొలగిపోతాయి. కనుక మర్చిపోకుండా మనం pasupu డబ్బాలో ఇది ఒకటి వేస్తే గనక మన జీవితం మారిపోతుంది. వంటగదిలోనే ఎక్కువ నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది కనుక ఆ నెగిటివిటీని తొలగించుకోవటానికి pasupu డబ్బా ఎక్కువగా ఉపయోగపడుతూ ఉంటుంది. అందులో pasupu ఇంకా ఎక్కువగా ఉపయోగపడుతుంది. అయితే pasupu డబ్బాలో ఈ యొక్క pournami రోజున ఇది వేస్తే ఖచ్చితంగా మన జాతకమే మారిపోతుంది. రాత్రికి రాత్రి ధనవంతులయ్యే యోగం కూడా కలుగుతుంది. ఎందుకంటే pasupu అన్ని గ్రహాలకి చాలా ఇష్టం. గ్రహ బలాన్ని పెంచుతుంది pasupu, గ్రహాల యొక్క దోషాన్ని తొలగిస్తుంది, గ్రహాల యొక్క అనుకూలతను కూడా పెంచుతుంది pasupu. కనుక pasupu డబ్బాలో ఇది ఒకటి వేస్తే సరిపోతుంది. ఇక గ్రహాల యొక్క అనుకూలత పెరిగి జీవితంలో ముందుకు సాగిపోవాలి అంటే గనక, అలానే మన యొక్క తలరాత మారాలి అన్న, తరతరాలు కూర్చుని తిన్న తరగని ఐశ్వర్యం రావాలి అన్నా, ఇక మనకి ఇవన్నీ కలగాలి అంటే, మంచి రోజులు రావాలి అంటే మన చుట్టూ ఉండే దరిద్రం పూర్తిగా తొలగిపోవాలి. ఆ దరిద్రాన్ని తొలగించటం కోసమే ఈ పరిహారం. అయితే pasupu డబ్బాలో ఏది వేయాలి అంటే ముందుగా ఒక చిన్న వైట్ పేపర్ని తీసుకోవాలి. అందులో ఒక చెక్కను వేయాలి. చెక్క అంటే దాల్చిన చెక్క. నిజానికి కొన్ని రకాల సుగంధ ద్రవ్యాలు మన చుట్టూ ఉండే నెగిటివిటీని తొలగిస్తాయి. ఇవి పరిహార శాస్త్రపరంగా కూడా ఎంతో పవిత్రమైనటువంటివిగా పేరుని పొందాయి. పరిహార శాస్త్రంలో కూడా వీటికి ఎంతో ప్రత్యేక స్థానం ఉంది. ఇక సుగంధ ద్రవ్యాలు లక్ష్మీదేవికి ప్రీతికరమైనటువంటివి కనుక ఈ యొక్క చెక్క అనేది కూడా మనకు సులువుగానే దొరుకుతుంది. ప్రతి ఒక్కరి వంట ఇంటిలో ఉంటుంది. పరిహారం చాలా చిన్నది కానీ ఫలితం చాలా గొప్పగా ఉంటుంది. అయితే ఈ చెక్కను వైట్ పేపర్లో వేసేయండి. అందులోనే ఒక బిర్యానీ ఆకును వేసి రెండు పువ్వుతో ఉండే లవంగాలు, ఒక యాలకును వేయండి. అలా వేసిన తర్వాత అందులో దానిని ముడిపి వేయండి. అలా ముడిపిన తర్వాత దానిని pasupu dabbalo వేయండి. ఇలా pasupu dabbalo veste గనక అదృష్టం తప్పకుండా కలిసి vasthundi, దరిద్రం పూర్తిగా తొలగిపోతుంది. మన దరిద్రమైనటువంటి జాతకం కూడా అదృష్టవంతంగా మారిపోతుంది. కటిక దరిద్రులు కూడా ధనవంతులుగా మారిపోతారు. మరి ఈ పసుపులో వేసినటువంటి మూటను మళ్ళీ ఏం చేయాలి అంటే గనక దానిని ఒక రోజంతా అలానే వదిలివేయండి. మరుసటి రోజు సోమవారం రోజున ఏదైనా దేవాలయ ప్రాంగణంలో ఉండేటటువంటి చెట్టు దగ్గర ఈ యొక్క pasupu dabbalo వేసినటువంటి వైట్ పేపర్ని అలానే అందులో వేసిన చెక్క, బిర్యానీ ఆకు, లవంగాలు, యాలకులు ఇవన్నీ కూడా తీసుకుని వెళ్ళి వాటన్నింటినీ కూడా ఇక్కడ ఏదైనా ఒక చెట్టు మొదట్లో వేసేయండి, సరిపోతుంది. ఇలా చేస్తే ఖచ్చితంగా మనకు అదృష్టం అనేది కలిసి వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.